Praise the Lord. మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శక్తిగల నామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుడు మనందరికీ అనుగ్రహిస్తున్న శ్రేష్టమైన వాగ్దానము, నోటి మాటల చేత కలుగు నొప్పి నీకు తగలకుండా ఆయన నిన్ను చాటు చెయ్యును, ప్రళయము వచ్చినను నీవు దానికి భయపడవు. యోబు గ్రంథము 5వ అధ్యాయం 21వ వచనం. ప్రియులారా, ఈ శ్రేష్టమైన చక్కని వాగ్దానం మన పరలోకపు తండ్రి తన బిడ్డలమైన మనందరి ఎడల నెరవేర్చి మనల్ని బహుగా ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ సమయాన ఈ మాటలు వినే నువ్వు అనేకుల నోటి మాటలను బట్టి వారి నిందలను అవమానాలను తలుచుకుంటూ దుఃఖిస్తున్నావా? నెమ్మది లేక జీవిస్తున్నావా? అయితే దేవుడు నీతోనే బహుస్పష్టంగా ఈ సమయాన మాట్లాడుచున్నాడు. నోటి మాటల చేత కలుగు నొప్పి నీకు తగలకుండా నిన్ను చాటు చేస్తానని. ప్రియులారా, నిజముగానే కొంతమంది మనుషులు మనతో మాట్లాడినప్పుడు మనసంతా ఎంతో బాధగా ఉంటుంది కదా. ఆ మాటలను భరించలేక, ఆ నొప్పిని తట్టుకోలేక కన్నీరు కారుస్తాము. కొన్నిసార్లు అనేకులు మన గురించి చెడుగా మాట్లాడుతుంటే, మన గురించి లేనిపోని మాటలు చెబుతుంటే ఎంతో దుఃఖమొస్తుంది. మనం చెయ్యని దానికి నిందలను అనుభవిస్తున్నప్పుడు, ఎందుకయ్యా నాకిన్ని బాధలు, ఎందుకు దేవా నాకింత కష్టం, నేనేం తప్పు చెయ్యలేదు కదా, నేనెవ్వరినీ దూషించలేదు కదా, మరెందుకు వారన్ని మాటలు నా గురించి మాట్లాడుతున్నారు, ఎందుకు నన్నెంతగా బాధిస్తున్నారని ప్రభు పాదాల వద్ద సాగిలపడి ఏడ్చేవారు ఎంతోమంది ఉంటున్నారు. కొందరైతే ఆ మాటలను తట్టుకోలేక, భరించే శక్తి లేక ఆత్మహత్య చేసుకుంటున్నారు. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని నమ్మిన నిన్ను ఆయన కాపాడుతానంటున్నాడు. ఆయన యందు విశ్వాసముంచి బ్రతికే నిన్ను ప్రతి మాట నుండి చాటు చేస్తానంటున్నాడు. ఆ మాటలు నీకు తగలకుండా నిన్ను రక్షిస్తానంటున్నాడండి. ప్రియ దేవుని బిడ్డలారా, మనుషులు మాట్లాడే ప్రతి మాటను నీ హృదయానికి గుచ్చుకోకుండా ఆ ప్రతి మాటను దూరపరచబోతున్నాడు. ఇక్కడ యోబు గారు కూడా అనేకుల నుండి ఎన్నో మాటలను భరించినాడు. నీతిమంతునిగా, యథార్థవంతునిగా జీవించే యోబు జీవితంలో భయంకరమైన తుఫాను ఎదురైంది. ప్రళయము వలె సమస్యలు వచ్చాయి. తన జీవితమంతా అతలాకుతలమైపోయింది. తాను అనుకున్నవన్నీ తారుమారైనాయి. ఎన్నో సంవత్సరాలు కష్టపడి సంపాదించుకున్న వాటన్నిటినీ పోగొట్టుకున్నాడండి యోబుగారు. ఏమీ లేని వానిగా సమస్తమును కోల్పోయి ఒంటరిగా మిగిలినాడు. బూడిదలో కూర్చున్నాడు. దుఃఖంతో, బాధతో, నొప్పితో కన్నీరు కారుస్తున్న యోబుతో తన స్నేహితులు ఇష్టానుసారంగా మాట్లాడినారు. వారి మాటలను బట్టి యోబుకు ఇంకా నొప్పి కలిగింది. నీవు నిజముగా నీతిమంతుడవైతే, నీవు నిజముగా భక్తిపరుడవైతే, నీవు ఏ తప్పు ఏ పాపం చెయ్యకపోతే నీకెందుకు ఇన్ని కష్టాలొస్తాయి? నువ్వెందుకు సమస్తమును కోల్పోయావు?
ఎక్కడా ఎవరికీ జరగని అన్యాయం నీకే ఎందుకు జరిగింది? నువ్వేదో రహస్య పాపం చేసియుంటావు, నువ్వేదో దేవునికి విరోధమైన పాపం చేశావు, అందుకే దేవుడు నిన్నింతగా శిక్షించాడు, అందుకే నీకింతటి దుఃఖాన్నిచ్చాడు. పైకి భక్తి గలవానిగా కనిపిస్తున్నావు, కాని నువ్వు చాలా భయంకరమైన పాపాత్ముడవేమో. ఇప్పటికైనా నీ పాపాన్ని ఒప్పుకుంటే దేవుడు నీకు సహాయం చేస్తాడేమో అని వారి మాటల చేత యోబును ఎంతో నొప్పించినారండి. ప్రియులారా, యోబు స్నేహితులు యోబును ఓదార్చడానికి బదులుగా ఇంకా భయంకరంగా నొప్పించినారు. తోడుగా ఉండి ఆదరించాల్సిన భార్య కూడా దేవునిని దూషించి చచ్చిపో అని యోబుతో అంటే ఆ యోబు ఎలా భరించగలుగుతాడండి? ఆ మాటలన్నిటినీ ఎలా తట్టుకోగలుగుతాడు చెప్పండి? అయినప్పటికీ యోబు దేవునిని స్తుతించినాడు, ఆయన నామాన్ని గనపరిచినాడు. వారి మాటల నొప్పిని యోబును బాధించకుండా దేవుడు చాటు చేశాడండి. వారి మాటలకు యోబు కృంగిపోకుండా, ఇదిగో నాకు సమస్తమును యెహోవానే ఇచ్చాడు, ఇప్పుడు యెహోవానే తీసుకున్నాడు, ఆయన నామానికి స్తుతి కలుగునుగాక అని దేవునిని స్తుతించినాడండి తన నోటి ద్వారా. ప్రియ సహోదరి సహోదరుడా, యోబు గారి భక్తే ఆయనలో గొప్ప ధైర్యాన్ని నింపింది, భయాందోళనకు గురి కాకుండా చేసింది. ఈరోజు దేవుని యందు భయభక్తులు కలిగిన నిన్ను కూడా దేవుడు కాపాడుతానంటున్నాడు. నిన్ను బాధించే ప్రతి మాటను, ప్రతి నిందను నీ యొద్ద నుండి తొలగిస్తానంటున్నాడు. నీకు బాధ కలగకుండా చేస్తాడు. ఈనాడు నీ కుటుంబంలో కూడా ఒకరి తర్వాత ఒకరు మరణించారేమో. నువ్వు కూడా నీ ఉద్యోగాన్ని, నీ వ్యాపారాన్ని కోల్పోయి బాధలో ఉన్నావా? నీ బిడ్డల కుటుంబాలు చెల్లా చెదురైనాయని బాధపడుతున్నావా? నీ బంధువులు, నీ స్నేహితులు, నీ స్వంత వారే నిన్ను ద్వేషిస్తున్నారా? నిన్ను ఒంటరిని చేశారా? నీ ఉద్యోగ స్థలంలో, నువ్వెళ్లే చర్చిలో, నువ్వు చదివే కాలేజీలో, యూనివర్సిటీలో నీకందరూ విరోధులుగా, వ్యతిరేకంగా నడుచుకుంటున్నారా? ప్రియ దేవుని బిడ్డ, నీ దేవునిని బట్టి ధైర్యంగా ఉండు. ప్రతి పరిస్థితిని బట్టి ప్రార్థించు, సమస్తము ఆయనకే అప్పగించు. తప్పకుండా నీకు తోడుగా ఉండి నీకు సహాయం చేస్తాడు. నోటి మాటల వలన కలిగే నొప్పి నుండి నిన్ను రక్షిస్తాడండి. యోబు వలె స్తుతించు, దేవునిని గనపరచు. నీకు గొప్ప నెమ్మదిని, సంతోషాన్ని దయచేస్తాడు ఆ పరమ తండ్రి. ఈ మాటల మీద మీరు విశ్వాసముంచినట్లయితే నాతో కలిసి ప్రార్థనలో ఏకీభవిస్తారా? ప్రార్థన. మహాపరిశుద్ధుడువైన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన, ఉన్నతమైన, పరిశుద్ధమైన, శ్రేష్టమైన నామానికి లెక్కించలేని స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం తండ్రి. దేవా, మమ్మను ప్రేమించి మాకిచ్చిన శ్రేష్టమైన వాగ్దానాన్ని బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు. నోటి మాటల చేత కలుగు నొప్పి నుండి మమ్మను కాపాడుతానని, ఆ మాటలు మాకు తగలకుండా మమ్మను చాటు చేస్తానని మాకిచ్చిన శ్రేష్టమైన వాగ్దానాన్ని బట్టి మీకు వందనాలు. దేవా, ఈనాడు భయంకరమైన శ్రమలొచ్చినప్పుడు, బాధలు శోధనలు ఎదురైనప్పుడు, నిందలు అవమానాల గుండా మేమెళ్ళినప్పుడు మమ్మను రక్షించే దేవుడుగా, ప్రతి కష్టం నుండి, శ్రమ నుండి, వ్యాధి నుండి, బాధ నుండి కాపాడే దేవుడుగా మా జీవితంలో మీరున్నందుకు స్తోత్రములు దేవా. ఆనాడు యోబు భక్తునికి ఎన్ని కష్టాలొచ్చినా, ఎంతగా శ్రమలు ఎదురైనప్పటికీ కూడా తన నోటి మాట ద్వారా మిమ్మును దూషించలేదు, మిమ్మును నిందించలేదు, ప్రశ్నించలేదు. స్తుతించినాడు దేవా, గనపరిచినాడు తండ్రి. అయ్యా, తన స్నేహితులు తనను ఎంతగా వారి నోటి మాటల చేత నొప్పించినప్పటికీ కూడా యోబు భక్తుడు తన ధైర్యాన్ని కోల్పోలేదు, ఏమాత్రం భయపడలేదు, అవిశ్వాసిగా ప్రవర్తించలేదు. సంపూర్ణంగా మీ మీదనే ఆధారపడినాడు, మీ వైపే చూస్తూ వచ్చాడు. దేవా, యోబు పట్ల మీరు చేస్తూ వచ్చిన మేలును బట్టి మీకు స్తోత్రాలు. యోబుకిచ్చిన విశ్వాసాన్ని బట్టి, భక్తిని బట్టి మీకు స్తోత్రాలు. ఈనాడు మేము కూడా అలాంటి భక్తి కలిగిన జీవితం జీవించుటకు సహాయం చెయ్యండి దేవా. మా కుటుంబ పరిస్థితులు ఏ విధంగా ఉన్నప్పటికీ కూడా నిత్యము మిమ్మల్ని స్తుతించే వారిమిగా మమ్మను మీరు సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దుష్టు నుంచి రక్షించండి దేవా, అపవాది నుండి దూరపరచండి దేవా. అయ్యా, అపవాది యోబుకు ఎంతగా హాని కలిగించాలని ప్రయత్నించినప్పటికీ కూడా యోబును మీరు కాపాడుతూనే వచ్చారు. చివరకు అపవాది చేతిలో నుండి విడిపించి రెండంతలుగా ఆశీర్వదించినారు దేవా. ఈనాడు మమ్మల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి, ఆశీర్వదించండి దేవా, అభివృద్ధి పరచండి దేవా. మేలుతో మా హృదయములను తృప్తిపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈ దినమున బిడ్డల అక్కరలు, కొరతలు, శ్రమలు, బాధలు, సమస్యలు సంపూర్ణంగా మీరే తీర్చమని, బిడ్డల పట్ల గొప్ప కార్యములు జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. బిడ్డలు ఏదైతే ఆశిస్తున్నారో, వేటినైతే కావాలని కోరుకుంటున్నారో ప్రతిదీ కూడా వారి జీవితంలో మీరే మీ చిత్త ప్రకారం జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దయగలిగిన దేవా, ప్రేయర్ రిక్వెస్ట్ పెడుతున్న బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, బిడ్డలు ఎంతో విశ్వాసంతో, నమ్మకంతో ప్రార్థన రిక్వెస్ట్లను తెలియజేస్తుండగా అట్టి బిడ్డల ఎడల మీరే గొప్ప కార్యం జరిగించండి దేవా. ప్రతి బాధను, సమస్యను తీర్చండి దేవా. బిడ్డలకు మీ గొప్ప సహాయాన్ని అందించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున ఎందరైతే వివాహాలు జరుపుకోవాలని ఆశపడుతున్నారో అట్టి బిడ్డల ఆశను మీరు తీర్చండి దేవా. ఆ యొక్క వివాహం అంతట్లో తోడుగా ఉండండి దేవా. ఆ యొక్క వివాహం మీ నామానికి మహిమకరంగా జరుగుటకు సహాయం చేయండి. ప్రతి కొరతను కూడా మీరు తీసివేయండి దేవా. వివాహం జరిగిన తర్వాత ఒకరినొకరు అర్థం చేసుకుని ప్రేమ కలిగి జీవించుటకు సహాయం చేయండి దేవా. అయ్యా, భార్యాభర్తలైన వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి మధ్య మనస్పర్ధలు, కలహాలు, విభేదాలు, పంతాలు, పట్టింపులు తొలగించండి దేవా. ఒకరినొకరు అర్థం చేసుకుని ప్రేమ కలిగి మీ యందు భయం, భక్తి, విశ్వాసం కలిగి జీవించుటకు సహాయం చేయండి దేవా. ఈనాడు ప్రభువా, నీ బిడ్డలైన వారందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. మంచి జ్ఞానం చేత నింపండి, ఆత్మీయంగా బలపరచండి దేవా. ఈనాడు మాలో శరీరానుసారమైన జీవితం ఉండకుండా ఆత్మానుసారంగా మేము జీవించుటకు సహాయం చేయండి. యవ్వన సహోదరి సహోదరులందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. యవ్వన కాలంలో మీ కాడిని మోసే బిడ్డలుగా ఉండుటకు సహాయం చేయండి. మీ పరిచర్య చేసే మనసును కలిగి ఉండుటకు సహాయం చేయండి. తల్లిని తండ్రిని సన్మానించే హృదయాన్ని వారికి దయచేయండి ప్రభువా. ఈనాడు కుమారులు కుమార్తెలు కూడా నాయన చిన్ననాటి నుంచే మిమ్మల్ని స్మరించే బిడ్డలుగా సిద్ధపరచండి దేవా. మీ నామానికి మహిమ తెచ్చే బిడ్డలుగా మీరే వారిని మార్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. సంతానం లేక బాధపడుచున్న ప్రతి బిడ్డ బాధను కూడా మీరు తీర్చండి దేవా. మీ సొంత సమయంలో బిడ్డలకు శ్రేష్టమైన గర్భఫలాన్ని బహుమానంగా అనుగ్రహించండి దేవా. అయ్యా, ఈనాడు ప్రవ్వా ఎంతో మంది బిడ్డలు సంతానం కలగాలని రకరకాల హాస్పిటల్స్ చుట్టూ తిరుగుతున్నారు, ఎన్నో టెస్టులు చేయించుకుంటున్నారు, మందులు మింగుతున్నారు. కానీ ఎలాంటి ఫలితం లేక బిడ్డలు ఎంతో బాధపడుతున్నారు దేవా. ఆర్థికంగా నష్టపోతున్నారు దేవా, ఆరోగ్యాన్ని కోల్పోతున్నారు తండ్రి. ఒక్కసారి అలాంటి బిడ్డల పట్ల మీ గొప్ప కార్యం జరిగించండి దేవా. మీరే వారిని దృష్టించండి దేవా. వారి ఎడల మీ చిత్తం సంపూర్ణంగా బయలుపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మూయబడిన గర్భాలను తెరిచే శక్తి కలిగిన దేవుడవు తండ్రి. ఏ సమస్యను బట్టి వారి గర్భాలు మూయబడిన స్థితిలో ఉంటున్నాయో, సంతానం అందక బాధపడుచున్నారో అట్టి వారందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. మీ గొప్ప సహాయం వారికి అందించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆర్థిక పరమైన ఇబ్బందులను బట్టి బాధపడుచున్న వారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. ఆర్థికంగా బలపరచండి దేవా. అక్కరలు కొరతలు మీరు తీర్చండి దేవా. బిడ్డలు చేసే ఉద్యోగంలో, వ్యాపారంలో మీరే క్రమక్రమంగా వారిని ఆశీర్వదించమని, అభివృద్ధి పరచమని, హెచ్చించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అనారోగ్యాలతోటి బాధపడుచున్న వారిని కూడా మీరు ముట్టండి దేవా, స్వస్థపరచండి దేవా, బాగు చేయండి. బిడ్డలకు మంచి ఆరోగ్యం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఎందరైతే హాస్పిటల్లో, ఐసీలో మరణకరమైన పరిస్థితిలో ఉంటున్నారో అట్టి వారందరినీ మీ గాయపడిన పరిశుద్ధ హస్తంతో తాకండి దేవా. సంపూర్ణంగా ముట్టి బాగు చెయ్యండి, సజీవులనుగా కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ దినమున నీ బిడ్డలైన వారు ఎక్కడికైతే ప్రయాణమై వెళ్తున్నారో వారి ప్రయాణాలలో తోడయుండి చక్కని క్షేమాన్ని దయచేయండి. ఈనాడు ప్రవ్వా నాయన ఉద్యోగాల కొరకు, పై చదువుల కొరకు ఫారెన్ వెళ్లాలని ప్రయత్నిస్తున్న బిడ్డల ప్రయత్నాన్ని మీరు సఫలపరచండి దేవా. సకాలంలో వీసా పొందుకొనుటకు సహాయం చేయండి దేవా. ఫారెన్లో నివాసం ఉంటున్న బిడ్డల చుట్టూ కూడా మీ దూతల్ని అగ్ని కంచెగా ఉంచి కాపాడమని, వారు చేసే పనినంతటిని దీవించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. గృహాలు లేక బాధపడుచున్న బిడ్డల బాధను మీరు తీర్చండి దేవా. గృహాలు కలిగి ఉండాలని ఆశపడుతుండగా మీరే వారి ఆశలను తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈనాడు పేదరికంలో, కరువులో ఉంటున్న బిడ్డలందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. వారి స్థితిని అంతటిని మీరు మార్చమని, బిడ్డల్ని తృప్తిపరచమని, అక్కరలు కొరతలు మీరు తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. కుటుంబంలో శాంతి, సమాధానం, నెమ్మది లేక బాధపడుచున్న వారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. ఎందరైతే విడిపోయిన కుటుంబ సభ్యులుగా ఉంటున్నారో వారందరినీ కూడా మీరే కలపండి దేవా. విడిపోయిన బంధువులను, విడిపోయిన స్నేహితులను మరలా కలపమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు మీ పరిచర్య చేస్తున్న సేవకులను, సేవకురాళ్ళ కుటుంబాలను మీరు దీవించండి దేవా. ఆ యొక్క సేవా పరిచర్యలో ఎదురయ్యే ప్రతి సమస్యను సంపూర్ణంగా దూరపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. కోర్టు సమస్యలతోటి, ల్యాండ్ సమస్యలతోటి, భూ తగాదాలు, వివాదాలతోటి ఎన్నో సంవత్సరాలుగా కోర్టుల చుట్టూ తిరుగుతూ బాధపడుచున్న వారందరినీ కూడా మీరు దృష్టించండి దేవా. బిడ్డల పట్ల సంపూర్ణమైన న్యాయం జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రే రిక్వెస్ట్ పెడుతున్న బిడ్డల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, బిడ్డల కష్టము, వ్యాధి, బాధ, సమస్యలు, అక్కరలు, కొరతలు సమస్తం మీకు తెలుసు ప్రవ్వా. బిడ్డలు ఎంతో విశ్వాసంతో, ఆశతో, నమ్మకంతో ఆ యొక్క కామెంట్ బాక్స్లో రిక్వెస్ట్లు పెడుతుండగా ప్రతి రిక్వెస్ట్ కూడా మీరే గొప్ప సహాయం, సమాధానం దయచేయండి ప్రవ్వా. బిడ్డల కన్నీటిని మీరు తుడవండి దేవా. వారి హృదయంలో గొప్ప సంతోషం నింపమని ప్రార్థిస్తూ ఇంతవరకు మా ప్రార్థనలు మీరు విన్నందుకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడ్డను కూడా పేరు పేరున దీవించి ఆశీర్వదించమని, బిడ్డలు కలిగి ఉన్న సమస్తం చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడమని, ఈ దినమున బిడ్డల పట్ల మీరే అద్భుత ఆశ్చర్య కార్యములను జరిగించమని ప్రార్థిస్తూ నన్ను నేను తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ మా కొరకు త్వరలో తిరిగి రానయ్యున్న యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మిక్కిలిగా ప్రతిమిలాడి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, దయచేసి మీ యొక్క ప్రార్థనా అవసరతలు నాకు కామెంట్ బాక్స్లో తెలియచేయండి. ఈనాడు మీ బాధ ఏమిటో, మీ కష్టమేమిటో, దేని గురించి మీరు చింత కలిగి దుఃఖిస్తున్నారో ప్రతిదీ నాకు వివరంగా తెలియజేసినట్లయితే నేను ప్రతి దినమే ఉదయకాలం మీ యొక్క ప్రార్థనా విన్నపాలను ప్రభు పాదాల చెంత పెడుతున్నాను. దేవుడు తప్పకుండా మీకు జవాబునిస్తాడు. ఆయన మాట మీద విశ్వాసం ఉంచండి. ప్రియులారా, ఎవరైతే పడకల మీద లేవలేని స్థితిలో ఉంటున్నారో దయచేసి వారికి ఈ వాగ్దానం వినిపించండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ మాటల్ని బట్టి మీరు ఆత్మీయంగా ఆశీర్వదించబడినట్లయితే దీనిని మీరు లైక్ చేయండి, మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి. ప్రియులారా, ఇంతవరకు ప్రార్థనలో ఏకీభవించిన మిమ్మును మీ కుటుంబాలను దేవుడు అత్యధికంగా ఆశీర్వదించి దీవించునుగాక. మరలా రేపు మనమందరము కలుసుకొని దేవుని వాగ్దానాన్ని పొందుకొని ఆయనను స్తుతించుదాం. అంతవరకు ప్రభు కృప మనందరికీ తోడయుండి నడిపించి కాచి కాపాడి భద్రపరచునుగాక. ఆమేన్. God bless you.